మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు Jogi రాజీవ్ను ఏసీబీ పోలీసులు అరెస్టు చేశారు. ఏపీలో అగ్రిగోల్డ్ భూముల్ని అక్రమంగా ఆధీనంలోకి తీసుకున్నారు అన్న అభియోగంపై రాజీవ్ను అరెస్టు చేశారు. ఈ కేసులో A1గా రాజీవ్ ఉంటే A2గా జోగి రమేష్ సోదరుడు వెంకటేశ్వరరావు ఉన్నారు. ఇదంతా రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే జరిగిందని జోగి రమేష్ ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. లేదు, భూమిని అక్రమంగా కాజేసేందుకు ప్రయత్నించారు కాబట్టి అరెస్టు జరిగిందని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. దీంట్లో నిజంగా కక్ష సాధింపు ఉందా, లేకుంటే అక్రమంగా భూముల్ని కాజేసే ప్రయత్నం చేశారా అన్నది పరిశీలించాలి. జోగి రమేష్ ఆయన కుమారుడైతే స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఈ భూముల్ని తాము కొనుగోలు చేసింది నిజం, అమ్మింది కూడా నిజం, కానీ ఇవి అగ్రిగోల్డ్ ఆస్తులు కాదు అన్నది వారి వాదన. అరెస్ట్ అయిన రాజీవ్ మీడియాతో చెప్తూ వెళ్ళారు, అందరూ భూముల్ని ఎలా కొనుగోలు చేశారో మేము కూడా అలాగే కొనుగోలు చేశాం, అందరూ ఎలా అమ్మారో తాము కూడా అలాగే అమ్మేశామని ఆయన చెప్తూ ఉన్నారు. జోగి రమేష్ మీడియా ముందుకు వచ్చి ఇది అగ్రిగోల్డ్ భూములు కాదు, సిఐడి అటాచ్లో ఉన్న భూముల్ని ఎవరైనా కొనుగోలు చేస్తారా అంటూ ఆయన మాట్లాడారు. ఈ భూముల అమ్మకానికి సంబంధించి ఈనాడులోనే ప్రకటన వచ్చింది, ఆ ప్రకటన చూసే కొనుగోలు చేశారు. ఆ తర్వాత ఈనాడు పత్రికలోనే ప్రకటన ఇచ్చి మరి ఈ భూముల్ని తమ వాళ్ళు అమ్మేశారు అని కూడా జోగి రమేష్ చెప్తున్నారు. ఈ వ్యవహారం అంతా ఎన్టీఆర్ జిల్లా అంబాపురంలోని 2300 గజాలకు సంబంధించిన భూ వ్యవహారం. ఇది అగ్రిగోల్డ్ భూమిగా చెప్తూ ఉన్నారు. దీని భూమి విలువ దాదాపు 10 కోట్ల వరకు ఉంటుంది. ఈ భూమి అగ్రిగోల్డ్కు సంబంధించింది. నాడు మంత్రిగా ఉన్న జోగి రమేష్ తన అధికార బలాన్ని ఉపయోగించి సర్వే నెంబర్లను తారుమారు చేయించి ఈ అగ్రిగోల్డ్ భూముల్ని అక్రమంగా తన కుటుంబ సభ్యుల పేరున తీసేసుకొని ఆ తర్వాత మరొకరికి ఇతరులకు అమ్మేశారు అని ప్రభుత్వం అయితే, పోలీసులు అయితే, ఏసీబీ అయితే ఆరోపిస్తూ ఉంది. దీంట్లో ఇప్పుడు కక్ష సాధింపు ఉందా, లేకుంటే నిజంగానే ప్రభుత్వం చిత్తశుద్ధితో మరి ఈ భూములు ఆక్రమించే ప్రయత్నం జరిగింది కాబట్టి జోగి రమేష్ను అరెస్టు చేసిందా అన్నది ఇప్పుడు ప్రశ్న. జోగి రమేష్ను అయితే తెలుగుదేశం పార్టీ తొలి నుంచి కూడా ప్రత్యేకంగా చూస్తూ వచ్చింది. చాలామంది నాయకులు భూములు ఆక్రమించారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అందరూ ఉన్నారు ఈ వ్యవహారాల్లో, ఆక్రమించారు, అవినీతులు చేశారు. కానీ ఇంత వేగంగా జోగి రమేష్ కుమారుడి అరెస్టు జరిగింది అంటే ఏదో కొత్త ఒక ప్రత్యేక పరిస్థితి అయితే ఉండాలి. అదేంటి అంటే అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జోగి రమేష్ కొంతమంది అనుచరులను వేసుకొని Chandrababu నాయుడు ఇంటి మీదకి వెళ్ళారు. Chandrababu నాయుడు ఇంటి మీద దాడి చేసేందుకు వెళ్ళారని Tdp వాళ్ళు చెప్తుంటే ఈ అంశాన్ని ఈరోజు జోగి రమేష్ కూడా ప్రస్తావించారు. ఆ అంశాన్ని Chandrababu నాయుడు మనసులో పెట్టుకున్నట్టుగా ఉన్నారు, అందుకే ఇలా చేస్తూ ఉన్నారు. కక్ష సాధించాలంటే నన్ను సాధించండి, కానీ నా కుమారుడి మీదేంటి, నా కుమారుడికి ఏమీ తెలియదు, అమెరికాలో చదువుకొని వచ్చారు అంటూ జోగి రమేష్ చెప్తూ ఉన్నారు. తాను ఆ రోజు Chandrababu నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళలేదు, నాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ నాయకులు ఇష్టానుసారం దూషిస్తూ ఉంటే Chandrababu నాయుడికి సర్ది చెబుదామని వెళ్ళాను, నిరసన తెలిపేందుకు వెళ్ళాను, పద్ధతిగా రాజకీయాలు చేయండి అని చెప్పి నిరసన తెలిపేందుకు మాత్రమే తాను Chandrababu నాయుడు ఇంటి వద్దకు వెళ్ళాను అని జోగి రమేష్ ఈరోజు చెప్తూ ఉన్నారు. అయితే జోగి రమేష్ ఆ రోజు నిరసన తెలిపేందుకు వెళ్ళారా, దాడి చేసేందుకు వెళ్ళారా అన్నది పక్కన పెడితే ఆ ఎపిసోడ్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది.
ప్రజల్లో మరింత చులకన భావం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెరిగింది. జోగి రమేష్ తాను నిరసన తెలపడానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో Chandrababu నాయుడు ఇంటికి వెళ్ళానని చెప్తున్నారు. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు. ఒక 200 మంది Tdp కార్యకర్తలు మేము కూడా పలు అంశాల మీద జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నిరసన తెలపాలి అంటే ఎవరైనా స్వాగతిస్తారా? ఎవరైనా దానికి అంగీకరిస్తారా? కాబట్టి ఆ రోజు జోగి రమేష్ Chandrababu నాయుడు ఇంటి మీదకి వెళ్ళింది తప్పు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బ్యాడ్ నేమ్ తెచ్చింది ఆ ఎపిసోడ్. సరే, ఆ తర్వాత జోగి రమేష్కి అయితే మంత్రి పదవి వచ్చింది. ఆ మంత్రి పదవి వచ్చిన తీరుపైన కూడా విమర్శలు వచ్చాయి. చివరకు జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శలు పాలయ్యారు. అసెంబ్లీ వేదికగా నా మనసు గెలిచావు జోగి రమేష్ అంటూ ఆ తర్వాత కొద్ది రోజులకే మంత్రి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. Chandrababu నాయుడు ఇంటి మీదకి దాడికి వెళ్ళినందుకే ఆయన మనసు గెలిచారు, అందుకే మంత్రి పదవి ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శలు పాలయ్యారు. అంటే జోగి రమేష్ ఆ రోజు మంత్రి పదవి అయితే తెచ్చుకున్నారు, ఈరోజు అరెస్ట్ అయింది. ఇదంతా కక్ష సాధింపు అంటున్నారు. జోగి రమేష్ ఇంకో మాట కూడా అంటున్నారు, తన కుమారుడు జోగి రాజీవ్ అరెస్ట్ అన్నది మొత్తం బీసీల మీద దాడి, గౌడ కులస్తుల మీద దాడి, గౌడ కులస్తుడైన తాను ఎదుగుతుంటే తట్టుకోలేకపోతున్నారు అని కూడా వ్యాఖ్యానించారు. ఇది రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మన ఏపీలో అన్ని పార్టీల రాజకీయ నాయకులకు ఇది ఒకటి తయారైంది. తెలుగుదేశం పార్టీ వైసీపీ అని సంబంధం లేకుండా వ్యక్తిగతంగా వివాదాలు చిక్కుకుంటారు, వ్యక్తిగతంగా తప్పులు చేస్తారు. దాని మీద ఏదైనా చర్యలు మొదలవగానే నేను పలానా కులస్తుని కాబట్టి ఇలా చేస్తున్నారు అని అంటారు. ఇది తప్పు. జోగి రమేష్ ఆయన కుమారుడు సోదరుడు తప్పు చేశారా రైట్ చేశారా అనేది తర్వాత తెలుసుకోవాలి, కానీ కులాలకు ఆపాదించడం కరెక్ట్ కాదు. గౌడ కులస్తులంతా ఏమైనా Chandrababu నాయుడు ఇంటి వద్దకు వెళ్ళి నిరసన తెలుపు అని జోగి రమేష్కు చెప్పారా? ఆ రోజు గౌడ కులస్తులతో ఆయన చర్చించి మరీ Chandrababu నాయుడు ఇంటి దగ్గరికి వెళ్ళారా? సరే, అగ్రిగోల్డ్ భూములు కొన్నారు అని అంటున్నారు. ఆ కొనే ముందు ఏమైనా బీసీలకు గౌడ కులస్తులకు అందరికీ చెప్పి మరీ ఏమైనా ఆ పని చేశారా? ఇదంతా ఈరోజు బీసీలకు గౌడ కులస్తులకు ఆపాదించడానికి ఇది తప్పు. ఈ ఈ పద్ధతి తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా ఉంది. గతంలో కూడా పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక కుంభకోణాలు చేసి వైసీపీ ప్రభుత్వంలో అరెస్ట్ కాగానే తాను పలానా కులస్తుని కాబట్టి కక్ష సాధింపు, తాను బీసీని కాబట్టి కక్ష సాధింపు అంటూ మాట్లాడారు. కానీ వీళ్ళు ఎప్పుడు మళ్ళీ బీసీలకి ఏమీ చేయరు, ఎవరు కూడా వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ ఉంటారు, సొంత ఆస్తులు పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు జోగి రమేష్ కుమారుడి అరెస్ట్ రాజకీయ కక్ష సాధింపులో భాగమా, లేకుంటే భూముల్ని నిజంగా ఆక్రమించారు కాబట్టి ఆ కోణంలో ప్రభుత్వం ఇంత వేగంగా స్పందించిందా అంటే రాజకీయ కక్ష సాధింపే ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఒకవేళ జోగి రమేష్ అనే వ్యక్తి ఆ రోజు Chandrababu నాయుడు ఇంటి మీదకి వెళ్ళి ఉండకపోతే ఇంత వేగంగా ఇలాంటి అరెస్టులు జరిగేవి కాదు. అందులోనూ జోగి రమేష్ కుమారుడిని అరెస్ట్ చేసే వరకు అంత సీరియస్గా యాక్షన్ ఉండేది కాదు. ఇదంతా జోగి రమేష్ ఆ రోజు Chandrababu నాయుడు ఇంటి మీదకి వెళ్ళడం వల్లే ఈరోజు ఇంత వేగంగా జోగి రమేష్ కుటుంబాన్ని కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితే టార్గెట్ చేస్తుంది. రాజకీయ కక్ష సాధింపు లేకుండా ఏ రాజకీయ నాయకుడు అరెస్ట్ అన్నది ఉండదు.